హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ స్వాతి శ్రీనివాస్. ఈరోజు పోషకాలతో నిండి ఉన్న మునగాకు పొడి ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది మన కంటి చూపుని మెరుగుపరుస్తుంది, అదేవిధంగా మన హెయిర్ గ్రోత్కి కూడా ఉపయోగపడుతుంది. పీసీఓడి సమస్యతో బాధపడుతున్న స్త్రీలకు కూడా ఈ పొడి రోజు తింటే ఆరోగ్యంగా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా యూజ్ అవుతుంది. ఇది ఒకసారి తయారు చేసి మనం పెట్టుకున్నామంటే మనం ఫోర్ మంత్స్ వరకు మనం స్టోర్ చేయొచ్చు, బాగానే ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యిలో కలు ఒక ముద్ద తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా మంచిది. హాస్టల్లో వెళ్ళే పిల్లలకి గట్రా ఒక ఒక బాక్స్లో వేసి ఇచ్చామనుకోండి బాగుంటుంది. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం ఇప్పుడు. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ స్వాతి శ్రీనివాస్. ఈరోజు మునగాకు పొడి ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకుందాం. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేయండి. ముందుగా శనగపప్పు టూ స్పూన్స్ తీసుకున్నా. వీటిని వేపుదాం. వీటిలోనే టూ స్పూన్స్ ధనియాలు, టూ స్పూన్స్ జీలకర్ర, సిమ్లో పెట్టి వేపుకోండి. ఇవన్నీ నేను కొద్దిసేపు ఎండలో పెట్టాను, పచ్చిగా ఉండవని. అదేవిధంగా కొంచెం వేగాలి. ఇది మనం వేడివేడి అన్నంలో వేసుకున్న బాగుంటుంది, అదేవిధంగా ఇడ్లీలోకి బాగుంటుంది. ఇందులో ఒక కప్పు మిరపకాయలు, ఇవి బాగా వేగాలి, మాడిపోకుండా నీట్గా వేపుకోండి. ఇందులో నేను టూ స్పూన్స్ నువ్వులు కూడా వేసాను. మినపప్పునే వేసుకోవచ్చు, నేను నువ్వులు వేస్తున్నాను. సిమ్లో పెట్టి వేపుకోండి. ఇందులోను కొద్ది సాల్ట్ కూడా వేసేద్దాం. వీటిలోనే ఇవన్నీ ఎగిపోయి కొద్దిగా ఈ రుచికి సరిపడా టూ స్పూన్స్ వేస్తున్నా. వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. ముందుగా ఆయిల్ వేపు. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో తీసుకున్నా. ఇప్పుడు మునగాకును వేపుకుందాం. ఈ మునగాకును ఏం చేస్తానంటే ముందు రోజే మనం నీట్గా కడుక్కోవాలి. కడిగి ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకొని తర్వాత మనం ఒక కవర్లో పెట్టి పెట్టేసామనుకోండి, నీట్గా రాలిపోతే తర్వాత ఇవన్నీ తీసేయాలి. చిన్న చిన్న అయిపోయింది, చాలా తొందరగానే సింపుల్గానే అయిపోతుంది. ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి మనకి చాలా యూజ్. మూడు కప్పులు మునగాకుకి ఒక కప్పు కరివేపాకు తీసుకుందాం. మా ఇంట్లో మొక్కలు వేయి రెండు కూడా మునగ చెట్టు మా ఇంట్లో ఉంది. కరివేపాకు కూడా ఫ్రెష్గా బాగుంది ఆకు. ఈ విధంగా మనం సిమ్లో పెట్టి వేపుకోవాలి. ఇవి నీట్గా డస్ట్ ఏం లేకుండా నీట్గా కడుక్కోవాలి. ఆ కాడలు ఏమీ లేకుండా మునగాకుని నీట్గా చేయాలి. ఇది ఒక రోజు మనం కొంచెం కష్టపడ్డామనుకోండి, ఒక ఫోర్ మంత్స్ వరకు ఈ పొడి అనేది మనకు నిలువ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక ము ఒక ముద్ద తిన్నామనుకోండి, ఫస్ట్ ముద్ద బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే. వీటిని సిమ్లో పెట్టి వేపుదాం. ఈ విధంగా మునగాకు మనకి ఫ్రై అవ్వాలి. మునగాకు కలర్ మారకూడదు, గ్రీనిష్గానే ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం ఇలా పట్టుకున్న ఇలా సౌండ్ వచ్చేటట్లు ఉంటే బాగుంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాగా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని అంతటిని మనం పౌడర్ చేద్దాం. ఈ విధంగా మనం ఈ మిశ్రమాన్ని అంతటిని మనం పొడిగా చేసుకోవాలి. కచ్చాపచ్చాగా చేయండి ఫస్ట్. ఇందులో మనం ఫ్రై చేసుకున్నాం కదా కరివే కరివేపాకును మునగాకును వేసేద్దాం. ఇందులో కొద్దిగా చింతపండు, అదేవిధంగా ఒలిచిపెట్టిన వెల్లుల్లి, వీటిని కూడా మిక్సీ పట్టేద్దాం. టేస్టీ టేస్టీ మునగాకు పొడి రెడీ అయింది. ఈ విధంగా రెడీ అయితే సరిపడుతుంది. ఈ మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు కారం సరిపడిందా లేదా చూసుకోండి. రుచికి సరిపడినట్లు వేసుకో. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you friends, thank you for watching. Please like, share, subscribe. Thank you.